ఈ వీడియో ద్వారాగా మనం ఇప్పుడైతే నైట్ టైంలో నల్ల తామర పురుగు ఎలాంటి చర్య చేస్తుంది అంటే దాని యాక్టివేట్ రోజు పగలైతే మనం చూసుకున్నట్టయితే చాలా ఎనర్జీగా తిరిగి మొక్కల మీద రస ఆకులు ఆకులు లేత ఆకులు ఏ అయితే ఉంటాయో వాటిని అయితే రసం పీల్చడం అయితే జరిగిద్ది కదా. నైట్ టైం ఏం చేస్తున్నాయి అన్న అంశాన్ని చూద్దామని నేను పరీక్షించి తోట దగ్గరకైతే రావడం జరిగింది. అసలుకి నైట్ టైము యాక్టివ్గా ఉంటుందా అంటే పిచ్చ పిచ్చగా దోమలు కొడుతున్నాయి మన కాళ్ళకైతే. నైట్ టైం యాక్టివ్గా ఉంటుందా లేకపోతే నిద్రావస్థలో ఉంటుందా అనేది మనమైతే పరిశీలించటానికైతే నేనైతే తోట దగ్గరికి రావడం జరిగింది. దీన్ని అసలుకి ఎలా అరికడితే మనకి రైతులకి బాగుంటుంది అన్న అంశం అయితే మనం చూద్దాము. ఇది మనం కొత్త వెరైటీ మనం ఇచ్చింది ఈ రైతుకి, మనం చూసుకోవచ్చు. ఇది వెరైటీ, ఇది వచ్చేసరికి ఇంద్రవెల్లి హైబ్రిడ్ సీడ్స్ కంపెనీ వాళ్ళది ఐసర్ అనే వెరైటీ. అసలు నైట్ టైము ఈ నల్ల తామర పురుగు పిల్లలు ఉధృతి ఎలా ఉంటుంది అన్న అంశం మనం చూసుకున్నట్టయితే ఉన్నాయి, లోపలైతే ఉన్నాయి కానీ కదిలే స్థితిలో అయితే లేవు మనం చూసుకున్నట్టయితే. దాంతోపాటు అసలుకి ఎర్రనల్లి అనేది నాకైతే కనపడలా, ఎర్రనల్లి అయితే కనబడలా. ఎర్రనల్లి ఉంటుందా లేదా అనేది రేపు భూతద్దంలో ఇంకొంచెం మంచి మంచి క్వాలిటీ గల భూతద్దం అయితే కొనుక్కొచ్చా రైతుల కోసం, చూద్దాం. ఎందుకంటే మనం చేసే ఈ ప్రయోగం ఏంటంటే కొంతమంది రైతులకు ఉపయోగపడవచ్చు. అసలు నైట్ టైము యాక్టివ్గా ఉండకుండా ఈ నల్ల తామర పురుగు పిల్లలు అనేది ఉధృతి చాలా ఆకు మీద అయితే లేవు. మనం ఉదయం టైంలో చూసుకున్నప్పుడైతే ఆకు వెనక వైపు అయితే చాలా అధికంగా ఉండడం అయితే మనం చూడొచ్చు. ఇది ఇంద్రవెల్లి హైబ్రిడ్ సీడ్స్ కంపెనీ వాళ్ళది ఐసర్ అనే కొత్త వెరైటీ, మనం రైతుకి ఇచ్చింది కొత్త వెరైటీ. ఉన్నాయి కానీ రైతు సోదరులారా మనం చూడొచ్చు, ఉన్నాయి కానీ యాక్టివ్గా లేవు, ప్రశాంతంగా నిద్రావస్థలో ఉన్నాయి. మనం కదిలిస్తే కానీ కదులుతున్నాయి, చూడొచ్చు. నాకైతే కనబడుతున్నాయి, మరి మీరేందంటే మీకు కనబడుతున్నాయా లేదా అనేది చూస్తున్నా. ప్రస్తుతానికైతే మనం కదిలిస్తే కానీ అవి కదులుతున్నాయి ప్రస్తుతానికైతే, చూసుకోవచ్చు.
ఇదిగోండి గోరు మీద పడ్డది చూడండి, గోటు మీద. ఆ గోరు మీద నల్లగా ఉంది చూడండి. నల్లగా చేతుల నిండా పాకుతూ ఉన్నాయి. మనం చూసుకోవచ్చు. మనం కదిలిస్తేనే నైట్ టైం అయితే ఈ కదులుతున్నాయి. దోమలు అయితే పిచ్చ పిచ్చ కొడుతున్నాయి. షార్ట్ వేసుకొని వచ్చేసరికి ఉన్నాయి. ఆకు మీద కూడా ఉన్నాయండి. ఆకు మీద కూడా ఇదిగోండి, ఆకు వెనక వైపు కూడా ఉన్నాయి. తల్లి తల్లులు ఉన్నాయి, పిల్లలు లేవు. తల్లులు వచ్చాయి ఆకు మీదకి. మనం పగలు చూసుకున్నట్టయితే పిల్లలు ఆకు మీదకి వస్తున్నాయి, తల్లులు రావట్లా. మనం చూసుకున్నట్టయితే దీనికి ఏదో ఒక విధంగా అరికట్టకపోతే మన రైతులు వేలాది కోట్ల రూపాయలు నష్టపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. దీన్ని అసలు ఎలా కంట్రోల్ చేసుకోవాలి అన్న అంశం మీద అయితే నాకు రెండు రోజుల నుంచి మనసు ఆగట్ల. ఏదో ఒక విధంగా కంట్రోల్ చేయాలి రైతులకి ఉపయోగపడే విధంగా. ఆకుల మీద అయితే దాడి బాగానే ఉంది, మనం చూసుకోవచ్చు. ఇదిగోండి ఆకుల మీద జస్ట్ మనం అలా కదిలిస్తే చాలు తల్లులు ఉన్నాయి. ఇంతకుముందు పిల్లలు ఉండేవి, ఇప్పుడైతే తల్లులు ఉన్నాయి. మనం ప్రజెంట్ ఇప్పుడు తొమ్మిది కావ ఎనిమిదిన్నర కావస్తుంది టైము. నాకు తెలిసి మూడు నాలుగు ఆ టైంలో కూడా వస్తా. ఒకసారి వచ్చి మూడు నాలుగు టైం కూడా మంచి నిద్రావస్థ టైం కాబట్టి చూడాలి. ఇదిగోండి తల్లులు అయితే తిరుగుతున్నాయండి, పిల్లలు తిరగట్ల. మనకేమో మీకు క్లారిటీగా కనపడదు పాపం. ఎక్కువ చూసుకున్నట్టయితే తల్లులు తిరుగుతున్నాయండి నైట్ పూట, పిల్లలు అయితే తిరగట్ల. మీరు దయచేసి నల్ల తామర పురుగుకి మందులు ఉన్నాయంటే నమ్మమాకండి రైతు సోదరులారా. నల్ల తామర పురుగుకి అయితే మందులు అయితే లేవు, రాలేదు కూడా ఇంతవరకు మనం చూసుకున్నట్టయితే. దయచేసి ఎవరి మాటలు అయితే నమ్మమాకండి. నైట్ టైం మనం చూసుకున్నట్టయితే తల్లి దాడి చాలా ఉధృతిగా కనబడుతుంది పిల్లల దాడి కన్నా. ఇదిగోండి, ఇదిగో ఇక్కడ ఉంది చూడండి నల్లగా, ఇదిగో ఇది ఇది తల్లి. ఈ తల్లులు వస్తున్నాయి బయటికి. పిల్లలు వచ్చేసరికి ఎర్రగా ఉంటాయి. ఆ పిల్లలు అనేది ఇంక రసం పీలుస్తూ ఉంది ఇంక అలా ఉండిపోయి. మనకేందంటే ఇంక ఆకు ఇదిగో ఇలా ముడుచుకొని పోతుంది. అంటే ఈ ఆకునైతే, ఆకు చూడండి ఎంత బాగుందో క్లియర్గా. దీని వైపు ఒకటి ఉంది తల్లి. తర్వాత ఇలాగే వచ్చింది కదా ఆకు, రసం పీలుస్తూ ఉన్నాయి ప్రస్తుతానికైతే. చూడాలి నైట్ టైం కూడా. కొంతమంది ఏం చెప్తున్నారంటే, బాగా ఆ నాలెడ్జ్ ఉన్నోళ్ళు ఏం చెప్తున్నారంటే, నాలెడ్జ్ ఉన్నోళ్ళు ఏంటంటే నైట్ టైం భూమిలోకి వెళ్ళిపోతాయి, చల్లగా ఉంటుంది కదా, డే టైం వచ్చేసరికి బయటకు వస్తాయి అని కొంతమంది చెప్తున్నారు. కానీ నైట్ టైం కూడా ఇవి పూతలోనే ఉంటున్నాయి, మనం చూసుకోవచ్చు పూతలోనే ఉంటున్నాయి ఎక్కువ. మరి ఇంకా తల్లి అయితే ఇంకా అసలుకి ఆకుల మీద ఉండిపోతూ ఉంది తల్లి అయితే. Village name Nagamalleswara Reddy. ఇది రెంటచింతలే, మా ఊర్లోనే అండి, మా ఊర్లోనే చూస్తున్నాం. చూడాలి చూడాలి అని ఆతృతతో మా ఎర్రనల్లి కూడా అసలు ఉందా లేదా అనేది నాకైతే కనబడలా ఇంతవరకు. ఎర్రనల్లి ఎర్రనల్లి నా ఎర్రనల్లి నాకైతే కనబడలా. చూడాలి. ఇది ఐసర్ అనే వెరైటీ చాలా బాగుంది. ఎక్కడన్నా వైరస్ వస్తూ ఉంది. ఈ క్లైమేట్ ఏంటంటే మనకి ఈ పల్నాడు ఏరియాలో ఈ క్లైమేట్లో చాలా వెరైటీలకు వైరస్లు వస్తూ ఉన్నాయి. అసలు నైట్ టైం ఏం చేస్తాయి అన్న ఆలోచనతో మనమైతే రావడం జరిగింది. ఇదిగోండి ఇక్కడ ఉంది బ్యాక్ సైడ్. నైట్ టైం కూడా ఇవి పడుకున్నాయి ప్రస్తుతానికైతే. మనం లేపి తన్నించుకోవాల్సిన పని లేదు, మనం ప్రస్తుతానికైతే పడుకొని ఉన్నాయి. మనం చూసుకున్నట్టయితే తల్లిలు అయితే బయటకు వస్తున్నాయండి. తల్లులు అయితే అంటే ఒక ఆ పిల్ల దశ దాటి నల్లగా ఉంటాయి చూడండి, అవి మనం ఇంకా తల్లి కింద వేసుకోవడమే వాటిని, ఎందుకంటే దాని దశ దాటిపోయింది కాబట్టి. చూడాలి రేపు వరంగల్, రేపు వరంగల్ ములుగు ఆ ఏరియాకైతే రావడం జరుగుతుంది రైతు సోదరులారా. కొన్ని కొత్తగా ఒక కొత్త కంపెనీకి సంబంధించిన వెరైటీలు అయితే మనం చూడబోతున్నాం అక్కడ. ఆ వెరైటీలు చూడటానికైతే నేనను మరే బాబు అన్న, పంటలే ప్రాణాధారం మరే బాబు అన్న నేను ఇద్దరం అయితే రావడం జరుగుతుంది.
మీరు రైతుల కోసం చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు బ్రదర్, మీకు ధన్యవాదాలు. Thanks అన్న. ఎందుకంటే రై రైతు బా రైతు బాగుంటేనే ఎవరైనా బాగుంటారు. రై ఏంది ఏంది నేనేలే, ఏం చెప్పు. నా పేరు చెప్పినా నీకు తెలియదు. చూస్తున్నాలే, ఏం చూడమంటావు? రెయ్యి ఉండే ఉంటున్నాయి, వాటి కోసమే వచ్చా. ఇక్కడ మనం ఏసీ ఉంది, ఆ ఏసీ ఎదురే ఆ ఏసీ ఎదురే ప్లేస్ మనం చూసుకోవచ్చు. ఇది దాసర సతీష్ అనే రైతుది. ఇది మనకి బాబాయ్ వాళ్ళు మిరపకాయలు కొంట లోడ్ ఎత్తుతుండ్రు, మనమేమో చూడటానికి వచ్చాము. అసలు నైట్ టైం ఎలా ఉంటుంది ఏంది అనేది వాటి పరిస్థితి. పూతలోనే ఉన్నాయి రైతు సోదరులారా. ఇదిగోండి నా గోరు మీదకి ఒకటి ఎక్కింది, అదిగో పాకుతా ఉంది. పూతలోనే ఉన్నాయి ప్రస్తుతానికైతే. లోపల అలానే ఉండిపోయినాయి పూతలోనే. యాక్టివ్గా అయితే తిరగట్లే. ఓన్లీ నల్ల అంటే ఒక దశ దాటిన తర్వాత నలుపు రంగులోకి వస్తుంది చూడండి తల్లులు, అవి మాత్రమే తిరుగుతున్నాయి. పిల్లలు అయితే లోపల అలానే పడుకొని అయితే ఉండడం జరిగింది. సూర్యప్రకాష్, మీకు క్లారిటీగా అయితే కనపడదు, మరి ఇంకా మనం ఏం చేయాలి చెప్పండి. నేనేమో నా ప్రయత్నం కోసం నేను వచ్చా. రైతు వచ్చేసరికి కునిచి కొట్టాడు అనుకుంటా, కునిచి ట్రాక్టర్ కంపెనీ వాళ్ళది, ఐఐఎల్ ట్రాక్టర్ కంపెనీ వాళ్ళది కుని కొట్టాడు. చూడాలి రేపు భూతద్దం తీసుకొని వచ్చి ఎర్ర నల్లి ఉందా లేదా అనేది దాని సంగతి తేల్చాలి. నాకైతే కనబడలా. భూతద్దంలో మంచి క్లారిటీ భూతద్దం కూడా తీసుకొచ్చా. భూమిలోకి వెళ్ళిపోతాయని కొంతమంది చాలామంది పెద్దోళ్ళు సీనియర్ సీనియర్ పర్సన్సే చెప్పారు భూమిలోకి వెళ్ళిపోతాయని. కానీ ఈ భూమిలోకి కూడా వెళ్ళాల, ఆ పూతలోనే అలానే ఉండిపోయినాయి పూతలోనే.
మన శ్రమ వృధా అయినట్టే అనిపిస్తుంది. తప్పే ఉందిలే, ఇప్పుడు ఏదన్నా మనం చూస్తేనే కదా మనకు తెలిసేది, లేకపోతే తెలియదు కదా. ఉన్నాయి మరి ఎప్పుడు నిద్రపోతాయా ఏంది అనేది. నేనైతే మళ్ళీ మూడు గంటలకి నాలుగు గంటలకు వస్తా. నా మూడు నాలుగు గంటల గురజాల రోడ్డు సైడ్ పొలం bro. Thanks for the information. కాదు కాదన్న, ఇది రెంటచింతల ఏసీ, శోభిత ఏసీ ఇది. ఈ శోభిత ఏసీ పక్కనే, శోభిత ఏసీ పక్కన గురజాల కాదు, గురజాల కాదు, ఇది రెంటచింతల. రెంటచింతల్లోనే ఇది మనం చూసుకోవచ్చు. ఏంటంటే లేని దాన్ని ఉంది అని క్రియేట్ చేయడం చాలా తప్పు. ఎందుకంటే రైతు దానికోసం డబ్బులు వెచ్చించి ఆ మందులు స్ప్రేయింగ్ చేయడం వల్ల ఉపయోగం ఉండదు. అబ్బో చాలా ఉన్నాయి ఉధృతిగా, భయంకరంగా ఉన్నాయి మనం చూసుకున్నట్టయితే. అట్లా నిద్రపోతూ ఉన్నాయి. మరి ఇంకా యాక్టివేట్గా అయితే లేవు. మనం ఉదయాన్నే మొన్న నేను నిన్న ఉదయమే ఇదే పొలంలోకి వచ్చి చూసా, దోమలు పిచ్చ పిచ్చ కుడుతున్నాయి. ఏమ్మా. ఉదయాన్నే మొన్న వచ్చి చూసా, నిన్నే నిన్న నిన్నే చూసింది. నిన్న ఉదయం చూసి నిన్న నైట్ వీడియో చేసాం మన రైతుల కోసం. ఎర్ర నల్లి అయితే నాకు కనబడలేదండి, చూడాలి. ఇక్కడను ఇంకొక పక్క పొలం ఉంది, ఆ పొలంలో కూడా చూసా. ఈ పూతలో నుంచి బయటికి రావట్లే. పూతలో నుంచి బయటకు వచ్చి ఉండే ఆప్షన్ అయితే ఏదో ఒకటి చేయొచ్చు. కానీ రైతులు ఈ మనం మందు స్ప్రే చేసినప్పుడు ఎటుకూడి పూతకు తగలదు. ఇదేమో మనకేమో నేల వైపు చూస్తూ ఉంటుంది పూత, ఆ పూత లోపల దాక్కుంటున్నాయి. పరిస్థితి అదొక గూడు ఏర్పాటు చేసుకుంది. ఇప్పుడు తెల్లదోమ అలా ఉండలేదు, తర్వాత తామర పురుగు కూడా అలా ఉండలేదు, తర్వాత నల్లి కూడా అలా ఉండలేదు. కానీ ఈ నల్ల తామర పురుగు ఒక్కటే దానికి స్థిరమైన గూరు గూడు స్థిరమైన గూడు ఏర్పాటు చేసుకుంది దాని తెలివితో. దీనికి మందు లేదన్నా లేదు, ప్రస్తుతానికైతే ఇండియా వైజ్గా అయితే ఎక్కడ లేదు. ఎవరన్నా మందు ఉంది అంటే అది అబద్ధమే, అదైతే నిజం కాదు. ఎందుకంటే ఒక్క జిగురట్టక తప్ప మన గమ్మట్లు ఏ అయితే ఉన్నాయో అవి తప్ప వీటిని ఏది చంపలేదు, గుర్తుపెట్టుకోండి. అది తప్ప వీటిని ఏది చంపలేదు మనం చూసుకున్నట్టయితే. ఎందుకంటే దానికి ఆ గమ్ము ఉంటుంది కాబట్టి ఆ గమ్ముకి అంటుకొని పోతుంది కాబట్టి ఇంక అది బయటికి రాదు.
మనం కొట్టే మందు ఇదిగో చూడండి, ఇలా పైన పడిద్ది కానీ దాని పూత లోపల ఉన్న దానికైతే తగలదు కదా, తగిలే ఆప్షన్ కూడా లేదు. ఎందుకంటే ఆ దాని గూడుని అలా ఏర్పాటు చేసుకుంది అది. మనం చూసుకున్నట్టయితే కాస్త కాయలు కాశాక చెట్టు ముదిరితే బొబ్బర రాదు అంటారు. బట్ ఈ మధ్య మా పొలంలో అక్కడక్కడ రేరుగా కనిపిస్తున్నాయి బ్రదర్. ఏమి టెక్నికల్ వాడితే బాగుంటుంది బ్రదర్, చెప్పగలరా? మనం సింథటిక్ మందులు ఉంటాయి కదండి, మన డెలిగేట్ టైపు, తర్వాత ట్రేసర్ టైపు, అవి వాడితేనే బెటర్ అంటున్నారు. అంటే శాస్త్రవేత్తలు చెప్పిన పరంగా మనం చెప్తున్నాం కానీ మనం ఇంతవరకు ప్రయోగం చేసింది ఏం లేదు కాబట్టి. తండోపతండాలుగా వచ్చి దాక్కున్నాయి లోపల, అసలు భయంకరంగా ఉన్నాయి. మనం కదిలిస్తే అలా బయటకు వచ్చేస్తున్నాయి. నిన్న ఒక ఆయన నేను వీడియో తీసి చూపిస్తే ఇట్లా ఉన్నాయంటే అవి మిర్జీగా అన్నాడు. నాకు అసలు మైండ్ పోయింది, అది మిర్జీగేంద్రా స్వామి, అసలు నాకు మైండ్ పోయింది, అవి మిర్జీగల్లే అంటుండు. నల్ల తామర పురుగును పట్టుకొని మిర్జీగా అన్నది ఆ రైతునే చూశాను నేను అసలుకి. నాకైతే మైండ్ పోయింది అసలుకి. మిర్జీగలు అన్నీ ఉంటాయా? మిర్జీగలు అన్నీ ఉంటే అన్ని కాయలు వంకర రావాలి కదా. అవి మిర్జీగలు కాదు, నల్ల తామర పురుగు. నల్ల తామర పురుగు పిల్లలు ఎర్రగుంటాయి. అవి కొంతమంది ఏంటంటే ఎర్ర నల్లి అనుకుంటున్నారు బై మిస్టేక్ అయ్యి. Kiran Kumar Kommineni, thank you అన్న, thank you. ఏదైనా రైతుల కోసం కొంచెం మంచి చేయాలనే ఆలోచనతోనే నేను చేస్తున్నా కానీ చూడాలి. ఎందుకంటే వేల కోట్ల రూపాయలు ఇది ఎక్కడి నుంచి, న్యూజిలాండ్ నుంచో ఆస్ట్రేలియా నుంచో వచ్చిన వలస జాతి ఇది. ఇక్కడ పుట్టింది కాదు, ఇక్కడ పెరిగింది కాదు, వలస జాతి ఇది మనం చూసుకున్నట్టయితే. అలాంటిది దీనికి పూత తెల్లగుంటే, అంటే మన తెల్లట్లు పెట్టుకున్నాం అనుకోండి, దాని మీద కూడా వచ్చి వాలిద్ది. ఎక్కువ తెల్లట్లు పెట్టుకోండి, నల్ల తామర పురుగు ఉధృతున్నోళ్ళు తెల్లట్లు పెట్టుకోండి. నా చేతుల మీద కూడా వాలుతున్నాయి. దోమలు అయితే గట్టిగా కొడుతున్నాయండి. ప్రస్తుతానికైతే వెళ్ళిపోవటం బెటరు.
మనం ఇక్కడ ఈరోజు మార్కెట్ మనం చూసుకున్నట్టయితే ఏసీ ఇదే ఏసీది ఏసీ మార్కెట్ అయితే నిన్న అయితే ఒక ఐదు వందలు గట్టిగా నడిచిందంట రైతు సోదరులారా. కొంచెం వెరైటీల మీద ఐదు వందలు ఎక్కువే నడిచిందంట. ఈరోజు వచ్చి చూసుకునేసరికి ఆ ఐదు వందలు పెరిగిన ఐదు వందలు కూడా మార్కెట్లో తగ్గిపోయింది. నిన్న ఐదు వందలు పెరిగింది, ఈరోజు ఆ ఐదు వందలు పెరిగిందని కూడా తగ్గిపోయింది. అంటే మరి దేనివల్ల ఏంది అనేది మనకు తెలియదు. మనం చూసుకోవచ్చు. ప్రస్తుతానికి ఇది రెంటచింతల ఏసీ. మనకి కొనుగోలుదారులు అందరూ దాచేపల్లి నడికుడి యార్డ్ ఉంది కదా, నడికుడి యార్డ్లో కొనుగోలు చేసిన వాళ్ళందరూ ఉదయం బేరాలు ఆడిన వాళ్ళందరూ నైట్ టైము లోడ్లు నింపుకుంటారు. లోడ్లు నింపుకొని ఇంకా స్టాక్ బయటికి వెళ్తూ ఉంటుంది, మనం చూసుకోవచ్చు. ఆయన అదిగో ఉన్నాడు. లోడ్లు నింపుకొని వెళ్ళిపోతూ ఉన్నాయి, మనం చూడొచ్చు. కొనుగోలు జరుగుతూనే ఉంది, కొనుగోలు జరుగుతూనే ఉంది, స్టాకులు వెళ్ళిపోతూనే ఉన్నాయి. కానీ ఎక్స్పోర్ట్ వైజ్గా వెళ్ళటం లేదు. ఎక్స్పోర్ట్ వైజ్గా వెళితే మనకేందంటే చైనాతో ఉన్న కొద్దిగా మేర తగ్గాయి. ఎందుకంటే ప్రధానమంత్రి గారు వచ్చేసరికి కొన్ని వ్యాపారానికి సంబంధించిన ఒప్పందాలు అక్కడ జరగలేదు కాబట్టి మన ఎక్స్పోర్ట్ కూడా ఆగిపోయిందని తెలియపరచడం జరిగింది. ఇప్పుడిప్పుడే స్నేహ సంబంధాలు అనేవి కొనసాగుతూ ఉన్నాయి. దానిలో భాగంగా
वो अन्ना ए, ऐसे गाड़ी लगा क्या था?
ఇది ఏసీ ఎదురున్న పొలం.
ए, गाड़ी हटाओ ना, नेक्स्ट टाइम मारेंगे लग जाएगा।
ఆ గాడి
उधर लेके जाओ।
గాడి ఉట్నా. మనమైతే ఇంక వెళ్తున్నాం రైతు సోదరులారా. వచ్చిన శ్రమ వృధా అయింది. అంటే మళ్ళీ మూడు నాలుగింటికి వస్తా. అంటే నాకు తెలిసి పూతలు అనేది ఎచ్చగా ఉండటం వల్ల పూతలోనే ఉండిపోయినాయి. మనం ఇప్పుడు చలికోటు కప్పుకుంటాం కదా, చలికోటు కప్పుకున్నప్పుడు ఎటువంటి మాదిరి ఎచ్చదనం వస్తుందో మనకి వీటికి కూడా అంతే, మనం చూసుకోవచ్చు. వీటికి కూడా అంతే.
ఆ చలి అనేది వాటికి తగలకుండా ఆ పూతలో అలానే ఉండిపోయినాయి. ఆ పూతలో అలానే ఉండిపోవటం వల్ల డిసెంబర్లో వచ్చింది. ఈదర వెంకటేశ్వర రెడ్డి ఈదర డిసెంబర్లో వచ్చింది. డిసెంబర్లో కాదు, కొంతమందికి నవంబర్లో కూడా వచ్చాయండి. జమ్మలమడుగు, ఆ జమ్మలమడుగు, బెంగళూరు మనం చూసుకున్నట్టయితే ఆ ఏరియాలో కూడా నల్ల తామర పురుగు సొల్యూషన్ చెప్పండి బ్రో. దానికోసమే నేను ఒక రేపు ప్రయోగం చేయబోతున్నా. నల్ల తామర పురుగు కోసం చిన్న ప్రయోగం చేయబోతున్నా. అంటే ఇవి బయటికి వచ్చే ఆకుల మీద తిరిగితే ఏదో ఒకటి చేయొచ్చు. బట్ ఈ ఉదయం చూసుకున్నట్టయితే పిల్లలు వచ్చేసరికి పిల్లలు అధికంగా రసం పీలుతున్నాయి. నైట్ అయ్యేసరికి లోపల లోపల వెచ్చని గూడులా ఉంది ఆ పూత అనేది. ఇట్లా ముడుచుకొని పోతుంది ఆ పూత. ఉదయం వచ్చేసరికి ఆ పూత కొంచెం విప్పారుతుంది. ఆ విప్పినప్పుడు ఈ పిల్లలు అనేది ఆకుల మీదకి వచ్చి దాడి చేస్తున్నాయి. నైట్ టైం వచ్చేసరికి తల్లులు వస్తున్నాయి. ఈ తల్లులు ఏంది నల్లగాను బాగా ఉంటాయి చూడండి. ఆ తల్లులు వచ్చేసరికి ఆకుల మీద కొద్దిపాటి రసం పీలుస్తూ ఉన్నాయి. పిల్లలేమో ఆ పూతలోనే ఉండిపోతున్నాయి. ఇలాగా చూడాలి. అవి బయటకు వస్తే ఏదో ఒకటి చేయొచ్చు. అవి బయటికి రావడానికి మార్గం ఏంటిది అనేది ఆలోచించాలి. ఈ టైం మనం చూసుకున్నట్టయితే ఈ నెల వచ్చే నెల రైతులకి కొంచెం ఎక్కువ కాపు పట్టడానికి చలికాలంలోనే ఎక్కువ కాపు పెట్టడానికి, ఎక్కువ మొక్కలకి కాపు పట్టడానికి అవకాశం ఉంటుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రెండు నెలల్లోనే మనం కొట్టే మందులు మన పంట మన చేతికి వచ్చేది. ఎందుకంటే ఈ టైంలో మనం కొంచెం నిర్లక్ష్యం చేస్తే అండి మనకి పంట అనేది చేతికి రాదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, పంట అనేది చేతికి రాదు. మెయిన్ ఇంపార్టెంట్ డిసెంబర్, జనవరి. ఏది ఏం చేసినా కానీ, ఎంత మా ఎంత పెద్ద మందులు కొట్టినా కానీ ఈ రెండు నెలల ఈ రెండు నెలల్లోనే మనం కాపు తీసుకోవాలి. తర్వాత వచ్చే కాపు వేరుగా ఉంటుంది.